Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా 11 dead as gunmen fire on Jewish event in Sydney. 11 dead అంటే 11 మంది మృతి చెందారు. ఇక్కడ వెర్ అనే వెర్బ్ ఉండాలి. 11 వర్ డెడ్ అంటే 11 మంది మృతి చెందారు. As gunmen fire on Jewish event in Sydney. సిడ్నీలో జరిగిన యూదుల కార్యక్రమంలో దుండగుల కాల్పుల వల్ల 11 మంది మృతి చెందారు. యాజ్ అంటే కారణంగా, గన్మెన్ అంటే దుండగులు. ఇక్కడ గన్మెన్ అంటే తుపాకీదారులు లేదా దుండగులు అంటుంటారు. కానీ కొన్నిసార్లు మనం వినే ఉంటారు రాజకీయ నాయకులకు గన్మెన్లు ఉంటారని. అలా అనకూడదు. రాజకీయ నాయకులకు సెక్యూరిటీ పర్సనల్ అంటే భద్రతా సిబ్బంది ఉంటారు లేదా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, కానీ గన్మెన్లు ఉండరు. చాలా వరకు న్యూస్ పేపర్లో ఎప్పుడైనా కూడా గన్మెన్ అని ఉపయోగిస్తే అది నెగటివ్ మీనింగ్ అనే అర్థం చేసుకోవాలి. గన్మెన్ అంటే దుండగులు, గన్ మ్యాన్ అంటే దుండగుడు, గన్మెన్ అంటే దుండగులు. ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. Men. Fire on Jewish event, యూదుల కార్యక్రమంలో కాల్పులు. ఫైర్ అంటే కాల్పులు, ఆన్ జూయిష్ ఈవెంట్, జూయిష్ అంటే ఇక్కడ యూదులు, యూదుల కార్యక్రమంలో దుండగుల కాల్పులు. ఇన్ సిడ్నీ, సిడ్నీలో జరిగిన యూదుల కార్యక్రమంలో దుండగుల కాల్పుల కారణంగా 11 మంది మృతి చెందారు. Bihar leader Nitin Nabin is new BJP working president. Bihar నాయకుడు Nitin Nabin is new BJP working president. Bihar నాయకుడు నితిన్ నబీన్ బీజేపీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్. బీజేపీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితుడయ్యాడు. బీజేపీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితుడయ్యాడు. TG requests centre to enhance paddy target. వరి కొనుగోలు లక్ష్యాన్ని పెంచాలని కేంద్రాన్ని కోరిన తెలంగాణ ప్రభుత్వం. టీజీ రిక్వెస్ట్స్ అంటే తెలంగాణ ప్రభుత్వం కోరింది. రిక్వెస్ట్స్ అనేది V5లో ఉంది, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది.
టీజీ అనేది సబ్జెక్ట్, సెంటర్ కేంద్రాన్ని కోరింది. టు ఎన్హాన్స్ పెంచాలని, ప్యాడీ టార్గెట్ వరి కొనుగోలు లక్ష్యాన్ని పెంచాలని కేంద్రాన్ని కోరిన తెలంగాణ ప్రభుత్వం. 15,000 rupees tag on maternity leave. TSRDA seeks waiver of unjust rejoining fee. 15,000 rupees tag అంటే 15,000 రూపాయల ఫీజు. ఇక్కడ ట్యాగ్ అంటే ఫీజు అనే మీనింగ్ వస్తుంది. 15,000 rupees tag on maternity leave, మాతృత్వ సెలవుపై 15,000 రూపాయల ఫీజు. మెటర్నిటీ అంటే మాతృత్వ. TSRDA seeks waiver of unjust rejoining fee. అన్యాయమైనటువంటి ఈ రీజాయినింగ్ ఫీజు మినహాయించాలని టిఎస్ఆర్డిఏ డిమాండ్ చేసింది. టిఎస్ఆర్డిఏ సీక్స్ కోరింది, వెయివర్ అంటే మినహాయించాలని. రైతులకు ఎలక్షన్ టైంలో లోన్లను మాఫీ చేసినప్పుడు ఇలాంటి పదం వాడుతూ ఉంటారు. వెయివింగ్ లోన్స్ అంటే మాఫీ చేయడం. ఇక్కడ మినహాయించడం అనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. వేవ్ అంటే మాఫీ చేయడం, కానీ ఇక్కడ మినహాయించడం. Of unjust rejoining fee, unjust అంటే అన్యాయమైనటువంటి, రీజాయినింగ్ ఫీజ్ అన్యాయమైనటువంటి రీజాయినింగ్ ఫీజును మినహాయించాలని టిఎస్ఆర్డిఏ డిమాండ్ చేసింది. టిఎస్ఆర్డిఏ అంటే Telangana senior residents doctors association. Phone tapping, SIT focuses on tech location data, Rao evasive. Phone tapping, SIT అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ప్రత్యేక విచారణ బృందం. ఫోకసెస్ దృష్టి పెట్టింది. ఇది V5లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ ఇక్కడ సిట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. On tech location data, phone tapping case సాంకేతిక అంశాలు లొకేషన్ డేటాపై దృష్టి పెట్టిన ఎస్ఐటి. రావ్ ఇవాసివ్, ఇక్కడ రావ్ అంటే ప్రభాకర్ రావు అనేటటువంటి ఒక వ్యక్తి, ఇవాసివ్ అంటే తప్పించుకునే వైఖరి, evasive. India's UNESCO ambassador reviews conservation works at Ramappa temple. India's భారతదేశం యొక్క యునెస్కో అంబాసిడర్, భారత యునెస్కో రాయబారి, అంబాసిడర్ అంటే రాయబారి. రివ్యూస్ సమీక్షించారు, ఇది V5లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇండియాస్ యునెస్కో అంబాసిడర్ అనేటటువంటిది ఇక్కడ సబ్జెక్ట్.
కన్జర్వేషన్ వర్క్స్ పరిరక్షణ పనులను సమీక్షించారు. ఎట్ రామప్ప టెంపుల్, రామప్ప ఆలయంలో పరిరక్షణ పనులను భారత యునెస్కో రాయబారి సమీక్షించారు. Inter IIT sports meet begins in Hyderabad with 2500 students from 23 campuses. Inter IIT sports meet, inter IIT క్రీడా సమావేశం. ఇక్కడ మీట్ అంటే సమావేశం, ఇదంతా సబ్జెక్ట్. బిగిన్స్ ప్రారంభమైంది, ఇది V5లో ఉంది. ఇన్ హైదరాబాద్, హైదరాబాద్లో with 2500 students from 23 campuses, 23 క్యాంపస్ల నుండి 2500 మంది విద్యార్థులతో హైదరాబాద్లో ఇంటర్ ఐఐటి క్రీడా సమావేశం ప్రారంభమైంది. Congress shows total dominance in phase 2 GP polls. Congress shows అంటే కాంగ్రెస్ ప్రదర్శించింది, టోటల్ డామినెన్స్ పూర్తి ఆధిక్యతను ప్రదర్శించింది. In phase 2 GP polls, రెండవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తి ఆధిక్యతను ప్రదర్శించింది. న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ అన్ని దాదాపుగా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. నేను ఇదివరకు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. Rowdy sheeter stabbed to death in revenge killing. Rowdy sheeter was stabbed to death అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. రౌడీ షీటర్ను కత్తితో పొడిచి చంపారు. Rowdy sheeter was stabbed to death. Stab to death అంటే కత్తితో పొడిచి చంపడం. స్టాబ్డ్ టు డెత్ అంటే కత్తితో పొడిచి చంపారు. ఇన్ రివెంజ్ కిల్లింగ్ ప్రతీకారంగా. రివెంజ్ కిల్లింగ్ అంటే ప్రతీకారంతో రౌడీ షీటర్ను కత్తితో పొడిచి చంపారు. ఎవరు చంపారో మనకు అనవసరం, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. Lost backpack with 3 laptops recovered within hours at RGIA. Lost backpack, lost అంటే కోల్పోవడం, కోల్పోయారు. బ్యాక్ ప్యాక్ అంటే వీపుకు తగిలించుకునే సంచి, చిన్నగా బ్యాగ్ అంటుంటాం మనం. విత్ 3 ల్యాప్టాప్స్, 3 ల్యాప్టాప్లతో ఉన్నటువంటి బ్యాగ్ను కోల్పోయారు. Recovered within hours at RGIA. Rajiv Gandhi international ఎయిర్పోర్ట్లో కొన్ని గంటల్లోనే పోయినటువంటి బ్యాక్ ప్యాక్ 3 ల్యాప్టాప్లు దొరికాయి. రికవర్డ్ అంటే దొరికాయి. వితిన్ అవర్స్, వితిన్ అవర్స్ అంటే కొన్ని గంటల్లోనే. At RGIA, Rajiv Gandhi International Airport. Woman dies after being hit by train near Ghatkesar. Ghatkesar సమీపంలోని రైలు ఢీకొని మహిళ మృతి. ఉమెన్ డైస్ అంటే మహిళ మృతి చెందింది. ఉమెన్ అనేటటువంటి సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి డైస్ అనే V5 రావడం జరిగింది. ఇక్కడ డైస్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఉంది. ఆఫ్టర్ బీయింగ్ హిట్, ఢీ కొట్టిన తర్వాత. After being hit by train, ట్రైన్ ఢీకొట్టిన తర్వాత. నియర్ ఘట్కేసర్, ఘట్కేసర్ సమీపంలోని రైలు ఢీకొని మహిళ మృతి. Over 800 booked for drunk driving in Cyberabad, Hyderabad. హైదరాబాద్లోని సైబరాబాద్లో మద్యం తాగి వాహనం నడిపిన 800 మందికి పైగా నిందితులపై కేసు. ఓవర్ 800 అంటే 800కు పైగా, బుక్డ్ అంటే కేసులు నమోదయ్యాయి, ఫర్ డ్రంక్ డ్రైవింగ్ మద్యం తాగి వాహనం నడిపిన కారణంగా, ఇన్ సైబరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్లోని సైబరాబాద్లో. Telangana urges Centre to enhance CMR target. Custom milling బియ్యం లక్ష్యాన్ని పెంచాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. తెలంగాణ అర్జెస్, తెలంగాణ కోరింది, అర్జెస్ అనేటటువంటిది V5. Centre కేంద్రాన్ని, టు ఎన్హాన్స్ పెంచాలని, సిఎంఆర్ టార్గెట్, సిఎంఆర్ అంటే కస్టమ్ మిల్లింగ్ రైస్ అంటే ప్రభుత్వం కోసం దంచిన బియ్యం అని చెప్పొచ్చు. సిఎంఆర్ అంటే టార్గెట్. కస్టమ్ మిల్లింగ్ రైస్ లక్ష్యాన్ని పెంచాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. Revanth: BJP government at Centre undermining rights of poor Dalits. Revanth అంటున్నారు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేదలు దళితుల హక్కులను దెబ్బతీస్తుంది. బీజేపీ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం, ఎట్ సెంటర్ కేంద్రంలో, అండర్మైనింగ్ దెబ్బతీస్తుంది, rights of poor and Dalits పేదలు దళితుల హక్కులను దెబ్బతీస్తుందని రేవంత్ అన్నారు. Actor assault, court questions SIT over missing witness. Actor assault అంటే నటిపై దాడి, అసాల్ట్ అంటే దాడి. కోర్ట్ క్వశ్చన్స్, కోర్టు ప్రశ్నించింది, ఎస్ఐటి సిట్ను ప్రశ్నించింది, ఓవర్ మిస్సింగ్ విట్నెస్ సాక్షి అదృశ్యంపై సిట్ను ప్రశ్నించినటువంటి కోర్టు. ఇక్కడ విట్నెస్ అంటే సాక్షి, సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తి, మిస్సింగ్ అంటే అదృశ్యం. సాక్షి అదృశ్యంపై సిట్ను ప్రశ్నించినటువంటి court. My rights not protected says survivor in actor assault case. My rights were not protected అని చెప్పాల్సి ఉంది. My rights not protected అంటే నా హక్కులకు రక్షణ లేదు. సేస్ అన్నారు, సర్వైవర్ ప్రాణాలతో బయటపడినటువంటి వ్యక్తి, ఇన్ యాక్టర్ అసాల్ట్ కేస్ నటిపై దాడి కేసులో ప్రాణాలతో బయటపడినటువంటి వ్యక్తి నా హక్కులకు రక్షణ లేదని అన్నారు. Kerala governor says there is judicial overreach in vice chancellor selection. Kerala governor says అన్నారు, there is judicial overreach న్యాయపరమైనటువంటి అతిక్రమణ ఉందని, సేస్ అనేటటువంటిది V5లో ఉంది. Kerala governor subject singular. There is judicial overreach అంటే న్యాయపరమైనటువంటి అతిక్రమణ ఉందని. In vice chancellor selection, vice chancellor ఎంపికలో న్యాయపరమైనటువంటి అతిక్రమణ ఉందని కేరళ గవర్నర్ అన్నారు. All eyes on independent candidates in Thiruvananthapuram corporation. అందరి దృష్టి తిరువనంతపురం కార్పొరేషన్లో స్వతంత్ర అభ్యర్థులపైనే ఉంది. ఆల్ ఐస్ అంటే అందరి కళ్ళు, ఆన్ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ స్వతంత్ర అభ్యర్థులపై ఉంది. ఇన్ తిరువనంతపురం కార్పొరేషన్, తిరువనంతపురం కార్పొరేషన్లో అందరి దృష్టి స్వతంత్ర అభ్యర్థులపైనే ఉంది. ఈరోజు editorial news, courts must protect not regulate free speech. కోర్టులు వాక్ స్వాతంత్రాన్ని రక్షించాలి, నియంత్రించకూడదు. కోర్ట్స్ మస్ట్ ప్రొటెక్ట్, కోర్టులు తప్పకుండా రక్షించాలి. Not regulate అంటే నియంత్రించకూడదు. ఫ్రీ స్పీచ్ అంటే వాక్ స్వాతంత్రాన్ని. ఇలా ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.